Hi hello welcome back to my channel. ఇంట్లో ఉండే వాటితోనే రవ్వ కేసరి ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. కొంచెం దూరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా, మరీ ఎక్కువగా మాడిపోకూడదు. తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఉండలు లేకుండా నెయ్యిలో బాగా కలిసేలాగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోకూడదు. లైట్గా వేగితే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు రవ్వను తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. మీరు రవ్వ ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ తీసుకోండి, సరిపోతాయి. ఇలా వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూస్తే ఇలా మనకు గట్టి పడుతూ ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దాంట్లోకి ఒక కప్పున్నర వరకు షుగర్ తీసుకోండి. ఒక కప్పుకు కప్పున్నర షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ రవ్వ ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలిసిపోవాలి అందులో. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. దీన్ని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు గట్టి పడుతుంది.
ఇలా ఉండలు లేకుండా ఉండాలంటే గరిటతో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే ఉండలు అనేవి కరిగిపోతాయి. అందులోకి నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఆరెంజ్ కలర్ది. మీరు ఎల్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు బాగా కలుపుకొని 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. చూడండి, ఇలా తీసి చూస్తే మనకు గట్టి పడుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకు. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా దీంట్లో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, సింపుల్ అండి, అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది అదిరిపోతుంది. సింపుల్గా అయిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.